JLtv7 news కి స్వాగతం. ఆనాడు దేశ ప్రజలు నేతల పోరాట ఫలితమే మనకు స్వాతంత్రం వచ్చిందని, అలాగే అందరి కృషి ఫలితమే ఈనాటి మన కురుమ సంఘం అని రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికల కమిటీ చైర్మన్ ప్రముఖ న్యాయవాది ఆలనూరి శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో శుక్రవారం నాడు జరిగిన 79 స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఆలనూరి శ్రీనివాస్ పాల్గొని JLTV7 తో ముచ్చటించారు. ఈ సందర్భంగా అడ్వకేట్ శ్రీనివాస్ పలు విషయాలు వెల్లడించారు. రాష్ట్ర కురుమ సంఘం అందరి కృషి వలన అభివృద్ధి పయనంలో పయనించడం జరుగుతోందని రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఏకే మల్లేశం కురుమ సేవలు మరవలేనివని ఆయన వివరించారు. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే రాష్ట్ర సంఘం ఎన్నికలు బైలా ప్రకారం పారదర్శకంగా జరుగుతాయని కూడా తెలిపారు. ఇదిలా ఉండగా హైకోర్టు ఎలా చెబితే అలా నడుచుకుందామని, దాంట్లో ఎలాంటి సందేహం లేదని శ్రీనివాస్ అన్నారు. అయితే ప్రతి కుల సోదరులు ఎలాంటి విభేదాలకు తావివ్వకుండా ఐక్యంగా ఉండి ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుకుందామని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అడ్వకేట్ శ్రీనివాస్ తెలిపారు. మరి ఆయన మాటల్లోనే విందాం. మరి
కుర్మ కులస్తులందరికీ నమస్కారాలు. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన telangana కుర్మ సంఘంలో మన గౌరవ అధ్యక్షుల వారు జెండా వందనం చేశారు. వారితో పాటు telangana కుర్మ సంఘం సభ్యులందరూ కూడా, పదాధికారులు కూడా అందరూ హాజరై ఘనంగా 78 కంప్లీట్ అయ్యి 79వ గణతంత్ర దినోత్సవాన్ని, స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నందుకు చాలా సంతోషము. నేను అలెనూర్ శ్రీనివాస్ అడ్వకేట్, ప్రస్తుతము ఎన్నికల కమిటీ చైర్మన్గా ఈరోజు కూడా నేను పాల్గొన్నాను ఇక్కడ. సో చాలా సంతోషంగా ఉంది. ఇలాగే అంటే మనము ఈరోజు 15th August అనేది మన స్వాతంత్రం ఎలా వచ్చింది, పోరాట ప్రతిభ వల్లే వచ్చింది కాబట్టి సో వాళ్ళ జ్ఞాపకాలని మనము స్మరించుకుంటూ వాళ్ళని ప్రతి సంవత్సరం కూడా అంటే వాళ్ళ ద్వారానే మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి అదే మాదిరి మన కుర్మ సంఘంలో కూడా ఎంతో కష్టపడి ఈనాటి భవనాన్ని నిర్మించారు. పాత వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరి కృషి ఉండడం వల్లనే సంఘం ఏర్పడ్డది. అదే మాదిరి ప్రతి ఒక్కరి కృషి వల్లనే మనకు స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మన కురుమలు ప్రతి ఒక్కరు ఎవరైతే సేవ చేశారో, సంఘానికి పాటుపడ్డారో వాళ్ళందరి మనము స్మరించుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అందువల్ల కురుమ సంఘంలో ఇలాంటి ఆపర్చునిటీ అందరికీ వచ్చింది కాబట్టి మన పెద్దలందరూ చాలా కృషి చేశారు, సంఘానికి ఎన్నో సేవలు చేశారు. సో వాళ్ళని ప్రతిసారి కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మన కుర్మ సంఘంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ ఉంటాయి. ఆ ఎన్నికల్లో భాగంగా గ్రామ కమిటీ ద్వారా, మండల కమిటీ ద్వారా, జిల్లా కమిటీ ద్వారా ఎన్నుకోబడ్డ పదాధికారులు కేంద్ర సంఘానికి వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ కమిటీలో సభ్యత్వం అనేది గ్రామ కమిటీలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామ కమిటీలో ఎవరిని కూడా విస్మరించకుండా ప్రతి ఒక్కరికి మెంబర్షిప్ తీసుకొని గ్రామ కమిటీ ద్వారా, విలేజ్ మండల కమిటీ ద్వారా, జిల్లా కమిటీ ద్వారా ఎన్నుకోబడి కేంద్ర సంఘాన్ని బలోపేతం చేసి ఎటువంటి అంటే మనది కుల సంఘం, కుల సంఘంలో ఎటువంటి విభేదాలు తారతమ్యాలు లేకుండా కులాన్ని ఉద్ధరించే విధంగా, అంటే కులాన్ని డెవలప్ చేసే విధంగా ఎన్నికలు ఫ్రీ మేనర్లో, అంటే ఎటువంటి విభేదాలు లేకుండా జరుపుకొని సంఘాన్ని బలోపేతం చేసే విధంగా అందరూ కూడా తోడ్పడాలని. సభ్యత్వానికి కేసుకు ఎటువంటి సంబంధం లేదు. సభ్యత్వం చేసుకోండి, విలేజ్ కమిటీలు కూడా వేసుకోండి. కాకపోతే ఎన్నికలు జరపొద్దు అని ఎక్కడ కూడా మనకు హైకోర్టు వారు మనకు స్టే ఆర్డర్ ఇవ్వలేదు. హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి గౌరవ హైకోర్టు వారు తర్వాత ఎలా చెప్తే అలా నడుచుకుందాం, దాన్ని మనం ఎవరు కాదంటలేము. కాకపోతే మీరు విలేజ్ లోపల మనం అందరం బైలాస్ ప్రకారమే వెళ్తున్నాము, బైలాస్ ప్రకారమే ఎన్నికలు జరుపుకుందాం, దానికి కూడా అందరూ సహకరించాలి అని నేను మీ ద్వారా మనవి చేస్తున్నాను.